అన్నయ్య నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతని కొట్టి చంపేస్తాడేమో భయం వేసింది నీ భయం ఇది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నా ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడయారు కొడుకును కొడతారా ఒక్కొక్కని నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడ నిన్నట్లు నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి ఇవ్వను చెడుకు చందనం స్పద్ధ వీరప్పన్నే కొట్టింది కాకా కొట్టాలా జరిగిన దానికి క్షమించమని అడగడానికి వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో ఆ మా ప్రసాదును కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకుని కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు చూస్తే ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా లేని కుటుంబంలోని మనుషులు కాబట్టి పశువుల ప్రవర్తించావు చెయ్యి వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలను పెద్దకోవడం చేతగాక ఊరు మీద వదిలి పెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటిదో కోప కొడుతుంది బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు పక్కింటోడు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చేయడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేస్తాను మగాడే కదా పోలే ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండి శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును రఘురామయ్య గారే ఓకేనా ఇవాళ జైలు నుంచి విడుదలై వస్తానని తెలుసు కూడా వెల్కమ్ చెప్పడానికి ఎందుకు రాలేదే నాకు ఇక్కడ బోర్డు హోంవర్క్ ఉంది నువ్వు హోంవర్క్ చేయటం ఏంటి ఎగతాళిగా మాట్లాడుకో ఆ రఘురామయ్య గారింటికి మన కూతుని కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నాను నీకేం తెలుసు నా గర్భశత్రు ఇంటికి నా కూతుని కోడలుగా పంపిస్తావా మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని వదిలేవనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపాల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటారండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లర చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడు అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలను నమ్మలేకపోతున్నాం అండి నావి అభాండాల వాట్ డు మీన్ బై దట్ అది కాదు ప్రేరంగ ను ఊర్కో సర్ మా నో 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 మీరు వెళ్ళి కాసేప పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏంటో అతని ప్రవర్తన ఏంటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే నవి గారు మిమ్మల్ని ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశావు ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి ఇప్పుడు విచారణ ఏంటండి నా ఆ అలా ఉంచు రాణి అనే అమ్మాయితో నువ్వు అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటాం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు తనే ప్రేమించినవాడు నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హత్తులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్న అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేసి విన్నారా మీ అబ్బాయి మాటలు మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రే ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలో ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు అమ్మాయి నేను చేద్దాం అనుకుంటున్నావు అది కదా నాన్న నేను అమ్మాయిని అనుభవించిన మాట నిజం కానీ బ్రాతృగా భావించి అనుభవించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆలోచిస్తారంటే పెళ్లి మీరు ఇద్దరు మరి కూడా ఆ పిల్లకి అన్యాయం చేయి కళ్ళే జరగకపోతే అందరం కలిసి నీ అం నీతో పాటు మేము చేస్తా చెప్పు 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 సరే దండం తెప్పించండి నీ కొత్త కోడలో ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు తుమ్మే ఇచ్చావు ఇప్పుడు నీకు గుర్తొచ్చుంటే ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడిపోయి ఉమ్ము లైఫ్ బై సబ్బుతో తోముకున్నా లైఫ్ లాంగ్ చెరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి అరవక కొడక పైకి లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోతాయి చూడు ఈ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోతాయి బావా గడ్డిని తగల పెడతానికి పెద్ద దివిటి అక్కర్లా అగ్గి పొల్ల సాధి ఆ నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టరే నా సన్ ఇన్ లాని లాక్కడే ఆశీర్వాదం తీసుకుని కానీ えっえっ

నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికీ ఇంత ద్రోహం చేశావునా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా బతకలే తెలిసింది నన్ను చంపినా సరే నేను మాత్రం నువ్వు ఈ ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలడెంత ఉంది ఏడుపు ఇక్కడ వేసి వెళ్ళు అది ఎలాగో గదిలో కెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి ఇంత బరువు పట్టుచేరు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాధ ఆ అగ్గి నీ కోడలు నా కూతురు అన్నమాట మా అత్తయ్యకి మావయ్యకి అందరికి తెలుసు వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు పోన్లేండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను